పది మందిలో తొమ్మిది మంది నన్ను అర్థం చేసుకోకపోయినా పర్లేదండి, ఒక్కళ్ళు నేను చెప్పేది నిజమని నమ్మితే చాలండి.
ఉమ్.
ఆ నమ్మి ఒక వ్యక్తి ఉంటే చాలండి నాకు. నమ్మకపోయినా పర్లేదు సార్, నేను ఎవరికి నచ్చనండి, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతాను.
ఉమ్. ఉమ్.
వా వాక్యం కూడా ఆ విధంగానే బోధిస్తానండి, ఖండితంగానే బోధిస్తానండి.
ఉమ్.
చివరికి మా ఇంట్లో వాళ్ళు సైతం అంత ఖండితంగా బోధించడం అనేటువంటిది సంఘాన్ని విడదీసే విధంగా, సంఘం చెదిరిపోద్దేమో కదా అన్నట్టుగానే మాట్లాడారండి చాలా చాలా సందర్భాల్లో. ఉన్నది ఉన్నట్టుగా బోధించేవాడే క్రైస్తవుడండి. ఈ రోజులు అలాంటి సందేశాలు, అలాంటి వాక్యోపదేశాలు ఇవ్వాలి, అలాంటి ప్రసంగాలే చేయాలి. అంతేకాని క్రీము రాసేటువంటి ప్రసంగాలు ప్రసంగించేటువంటి రోజులు కాదండి.
ఉమ్.
దేవుని యొక్క రాకడికి సిద్ధపరిచి ఖండితంగా పాపాన్ని ఖండించేటువంటి రోజుల్లో ఉండవలసిన వారే ఉన్నామండి మేము.
మీరు చదువుతున్నటువంటి బైబిల్లో ఇతర మతాలకు సంబంధించిన గ్రంథాలని, వాటికి సంబంధించినటువంటి అంశాలను తీసి వెలికి తీసి వాటిని చులకన చేస్తూ మాట్లాడండి, తిట్టండి అని చెప్పేసి బైబిల్లో ఉందా?
తిట్టమనండి అంటే వేరే దేవతను తిట్టమని, వేరే గ్రంథాల యొక్క ప్రస్తావన చేయమనండి ఎక్కడా లేదండి.
ఆ, తిట్టమని, వేరే దేవతలను, వేరే గ్రంథాలను తిట్టమని, చేయమని.
ఎక్కడ లేదా? ఒకసారి ఇక్కడ చూడండి, ద్వితీయోపదేశకాండము ఏడో చాప్టర్ ఐదో వాక్యం. కావున మీరు వారికి చేయవలసినదేమనగా వారి బలిపీఠములను పడద్రోసి, వారి విగ్రహములను పగులగొట్టి, వారి దేవతా స్తంభములను నరికివేసి, వారి ప్రతిమలను అగ్నితో కాల్చవలెను. బలిపీఠములు, విగ్రహములు, దేవతా స్తంభములు ఇవి ఎక్కడుంటాయండి? గుళ్ళోనే కదా. అంటే ఏ గుడైనా సరే వెళ్ళి దాన్ని ధ్వంసం చేయమంటుంది మీ పుస్తకం. ఎంత అలవోకగా, ఎంత నిస్సిగ్గుగా మా పుస్తకంలో అటువంటిది లేదు అని అబద్ధం ఆడేశారండి.